tenali గంగానమ్మపేటలోని ఆంజనేయ పంతులు వారి వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన విఘ్నేశ్వర సర్జికల్ వరల్డ్ షాప్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. షాపు అధినేత భార్గవ్ చైతన్య ఎమ్మెల్సీ ఆలపాటికి ఘన స్వాగతం పలికారు. స్థానిక గంగానమ్మపేటలోని ఆంజనేయ పంతులు వారి వీధిలో నూతనంగా చేపట్టిన విఘ్నేశ్వర సర్జికల్ వరల్డ్ షాప్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రారంభించారు. ప్రజలకు సేవా దృక్పథంతో వ్యాపారం చేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి ఆకాంక్షించారు. షాప్ అధినేత చైతన్య భార్గవ్ ఎమ్మెల్సీ ఆలపాటికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.